Hello guys, welcome back to my channel. ఈరోజు మనం నెమలగుంటపల్లిలో ఆర్ఆర్ గజేందర్ బుల్ అయితే ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. పూర్తి డీటెయిల్స్ అన్న మాటలో తెలుసుకుందాం. హాయ్ నా, మీ పేరునా?
రమేష్ రెడ్డి.
ఓకే, రమేష్ రెడ్డి. ఇంకోటి నా, ఫస్ట్ ఈ ఎద్దుని ఎవరి దగ్గర ఎన్ని పళ్ళల్లో ఎవరు వాళ్ళు పట్టారు?
నేను షణ్ముఖం అని గంగుడుపల్లిలో షణ్ముఖం అని ఉన్నాయి, ఆ అబ్బాయి ఫ్రెండ్, ఫ్రెండ్షిప్ లెవెల్లో ఆ అబ్బాయి ఇచ్చాడు.
ఎంతనా మీరు పట్టినప్పుడు ప్రైజ్నా?
అది నాకు ఫ్రెండ్షిప్ లెవెల్లో వచ్చింది.
ఓకే, ఫ్రెండ్షిప్ లెవెల్లో ఇచ్చారు. ఓకేనా. మీ ఎద్దు ఇప్పుడు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
పళ్ళు అయిపోయింది.
పళ్ళు అప్పుడే అయిపోయిందా? మీ దగ్గరకు వచ్చి 6 నెలలు అయింది.
నేను పట్టి 6 నెలలు అయింది అంతే.
ఓకే, 6 నెలలు ఎన్ని పండుగలు వేసింటారనా?
6 నెలలు 6 పండగలకి వేసాను. ఒక ఊర్లో 3 రౌండ్లు వేసాను.
ఓకే, 3 రౌండ్లు వేశారు.
అంటే మొత్తం 9 రౌండ్లు లెక్క.
ఓకే, 6 పండుగలు వేశారు.
6 పండగలు వేసాను.
6 పండుగల్లో మీ ఆర్ఆర్ గజేంద్రన్ బాగా గుర్తించిన ఊరంటే?
కనికాపురం.
కనికాపురం, ఎగువ కనికాపురం.
అవును, ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం జరిగింది ఎగువ కనికాపురం. ఓకే, ఏనా అంటే గుర్తించదగ్గ పర్ఫార్మెన్స్ అంటే ఏం చెప్తారు?
అంటే ఆ రోజు ఎద్దుకి హైలైట్ పండగ అంటే దీన్ని పండగలలో అన్ని దాంట్లో కంటే అదే నెంబర్ 1. దీన్ని పర్ఫార్మెన్స్ ముందు చూసినాను కానీ దానికి అన్ని దాంట్ల కంటే హైలైట్గా వచ్చింది కనికాపురంలో వచ్చింది.
ఓకే, 6 పండుగల్లోనూ కనికాపురం పర్ఫార్మెన్స్ ఇంక దేంట్లో ఇవ్వలేదు కాబట్టి అది మీ ఫేవరెట్ అంటారు.
అవును.
ఓకే, ఓకేనా. మీ దగ్గర వచ్చినప్పటి నుంచి దానాలు ఎట్లా చేసుకుంటున్నారా?
దానాలు పండగలలో 2 రకాలు వేసాను. పండగలు అయిపోయినాకల్లా దానాలు వేసాను.
పండగలప్పుడు ఏం వేస్తారని?
ఉద్దు పొట్టు వేసాను, గోధుమ పొట్టు వేసాను.
అయిపోయిన తర్వాత నార్మల్ కసువే కసువే.
నార్మల్ కసువు మొక్క ఒకటి.
ఓకే, ఓకేనా. మీకు ఈ 6 పండుగల్లో బాగా వచ్చిందన్నారు కదా, ఎవరైనా అడిగారా?
చాలామంది అడిగారు కానీ ఇవ్వనని చెప్పేసి.
ఓకే, ఓకేనా. ఈ ఎద్దు కన్నా ముందు మీకు ఒక 4-5 ఎద్దులు ఉన్నాయంట, చాలా మీ దగ్గర పేరు ఉన్నాయి. ఒక ఎద్దు అయితే బయట పోయి కూడా మళ్ళీ మన సర్కిల్ లేక వచ్చిందని విన్నాను, దాని గురించి.
అవును, అది చాలా ఇష్టంగా ఇచ్చేసాను. అంటే అది కోతకి ఇచ్చేదానికి ఇచ్చేసారు వేరే వాళ్ళకి, వినోద్ అనే వాళ్ళకి. వినోద్ దగ్గర నాకు పట్టించినాడు, అది తక్కువ పట్టించినాడు, ఒక 27,000కే పట్టించినాడు. దానిపైన ఏదో నాకు నమ్మకం, ఖచ్చితంగా ఇది బాగా హైలైట్ అవుతుందనే నమ్మకంతో దాన్ని 2 సంవత్సరాలు ఏడా ఇది చేయకుండా సాగినాను దాన్ని. అది 2 సంవత్సరాల తర్వాత మనిషిని బాగా నమ్మింది. మళ్ళీ ఆటోమేటిక్గా
ఆఫ్ అయిపోయిందా బ్రో? అది హీట్కి ఆఫ్ అయిపోతుంది. ఓకే, మళ్ళీ
2 సంవత్సరాలు కంటిన్యూగా హైలైట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అది కంటిన్యూగా బేరాలు వస్తూనే ఉన్నారు దానికి. ఇంకా ఇంట్లో వాళ్ళు ఏమంటే ఎక్కువ ఈ విధంగా అడుగుతున్నారు అనే టైంలో దీనికి వచ్చి దానికి అమ్మోరు వచ్చింది.
అమ్మోరు.
అమ్మోరు వచ్చేసి కాళ్ళు అంతా కుళ్ళిపోయి అన్నీ ఇదైపోయినాయి. దాని మెడిసిన్కి దానికే ఒక 15,000 దాకా వాడిన. మళ్ళీ ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పేశారు, ఎంత ఇబ్బంది అవుతున్నది, ఇంతమంది అడుగుతున్నారు అటంటే ఇంక కర్ణాటక వాళ్ళు వచ్చి కూర్చున్నారు కావాలంటే కావాలనేసి. సరే వాళ్ళకి ఇచ్చేసాము. మన పక్క వాళ్ళు మా వచ్చి ఆ డబ్బులు మేమే ఇచ్చుంటాం కదా మాకు ఇచ్చుంటే అనేసి కొద్దిగా బలవంతం పెట్టినారు. దాని తర్వాత కర్ణాటక వాళ్ళు ఇచ్చేసేదానికి మొగ్గు చూపినారు. నేను కొందరికి నాకైతేనే ఇస్తా అన్నారు. ఇంకా నేనే పట్టుకొని వచ్చి ఇంకా మా తమ్ముడు కాబట్టి నేను ఆ అబ్బాయికి నాకని చెప్పి పట్టుకోవచ్చు, మళ్ళీ ఆ అబ్బాయికి ఇచ్చి.
ఓకే, అది బాగా పేరు తెప్పించింది మీకు కాలభైరవ పేరు.
కాలభైరవ.
దానికి ఏ పలకలు కడుతున్నారా?
దానికి వైఎస్ది కడతా ఉన్నాయి.
ఓకే, నా మెయిన్ ఇప్పుడు అడగాల్సిందంటే మన సర్కిల్లో అంటే ఛత్రపతి శివాజీవి ఎక్కువ దీని మీద చూస్తూ ఉంటాం. మెయిన్ దాన్ని ఎంచుకోవడానికి ఏంటి నా రీజన్?
అంటే ఛత్రపతి శివాజీ అంటే చాలా ఇష్టం. హిందూ దేవాలయాలు కాపాడిన కాడి నుంచి ఆయన చేసే పోరాటాలు అవన్నీ చాలా ఇష్టం. చాలా నేను స్టేటస్లో ఆల్మోస్ట్ కూడా ఛత్రపతి శివాజీవే ఉంటాయి. నాకు ఎప్పుడో నుంచి ఇది కానీ అంత పర్ఫార్మెన్స్ ఇచ్చే ఎద్దు నాకు ఇది కాలేదు. ఇది వచ్చినాకల్లా నేను ఆ పలకలే కడుతున్నా దీన్ని.
ఓకే, ఆ పలక తగిన పర్ఫార్మెన్స్ ఎద్దు నీ దగ్గర లేదు ఇన్ని రోజులు.
లేదు,
ఇది వచ్చిన తర్వాత దీన్ని రన్నింగ్ చూసి అది కట్టారా?
ఉనింది ఆ ఎద్దు, కానీ దాన్ని వైఎస్ కనేసి వదిలేసాను ఆ ఎద్దుని.
ఓకే, ఇంతకు ముందు ఉంది.
మళ్ళీ దాని తర్వాత ఇది వచ్చినాకల్లా దీన్ని ఛత్రపతి శివాజీకి
ఓకే, సో ఛత్రపతి శివాజీ గారు అంటే చాలా అభిమానం, అభిమానంతో ఎద్దు మీద వేస్తూ ఉంటారు. ఇంకోటిన ఆ ఛత్రపతి శివాజీ ఏదైతే ఎంచుకున్నారో దాని తర్వాత దీనికి ఆఫర్స్ వచ్చాయని అంటే రన్నింగ్ చూసి కనికాపురం పండగ కానీ
వచ్చాయి. కానీ చాలా మంది ఇప్పుడు రీసెంట్గా కూడా అడిగారు, ఇవ్వనని చెప్పేసి.
ఇవ్వనని చెప్పారు. ఓకే.
ఇది ఇంకోటి ఏమంటే ప్లస్ పాయింట్, నేను ఉన్నా లేకపోయినా ఈ అబ్బాయి అనుకో వాడు పట్టుకొని మొన్న పండగ వదిలినాడు, వాళ్ళే పట్టుకొని వదిలి. కానీ చిన్న పిల్లని కూడా ఏ ఊరిని ఏమందు ఎవరైనా పట్టుకొని వదలొచ్చు. పండగలో జనాలు చూస్తే బాగా పౌరుషం వస్తుంది. పండగలు అవుతున్న వెనక్కి వచ్చేసిందంటే మళ్ళీ ఎవరికైనా దొరుకుతుంది, మళ్ళీ పట్టుకొని వచ్చు,
ఓకే, సో ఎవరిని సతాయించదు, ఏమి అందో.
ఏమందు.
ఓకే, ఇది మీరు ఆయన దగ్గర కొన్నప్పుడు అన్నారు కదా, ఏ గుణం నచ్చిందా బాగా?
దీని పర్ఫార్మెన్సు ఓపిక, ఓపిక.
ఓకే, సో దాంతో కొనేశారు.
అవును,
సో ఇప్పుడు ఏంటంటే దీనిలో మంచి గుణం అంటే ఎవరిని పిల్లలు వచ్చినా కూడా ఏమందో, పండగలో మాత్రం పర్ఫార్మెన్స్ బాగా ఇస్తుంది.
ఎవరిని ఏమందు బాగుంటుంది.
ఓకే.
దీనికి పలక నెత్తిని పెడితేనే మాత్రమే బయలుదేరాలని ఉంటుంది. దానికి ముందు ఎంతమంది అయినా కొత్త వాళ్ళు రాని పాత వాళ్ళు రాని ఎవరిని ఏమందో ఒక్కసారి పలక కట్టేసినామంటే మళ్ళీ కొంచెం సోపు కూడా పెట్టకూడదు, వెంటనే వదిలేయాలి.
ఓకే, సో అల్లులో తొడుక్కోమేటప్పుడు ఎంతమంది జనాలు ఉన్నా మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేదు ఎప్పుడు, కానీ మనుషుల మీద దూరేది అవంతా.
ఎవరిని ఇబ్బంది పెట్ట ఎప్పుడు పెట్ట అవేం చేయదు, నెమ్మదిగా వస్తుంది,
ఓన్లీ పలక కట్టేటప్పుడు కట్టించుకుంటుంది.
గమ్మున ఉంటుంది. కట్టేసిన వెంటనే వదిలేస్తే ఇది పోతా ఉంటుంది,
ఓకే ఓకే, పలక కట్టిన తర్వాత ఒక సెకండ్ కూడా ఆడ ఉండదు, సో అవతలకి వెళ్ళిపోవాలి.
ఉండదు, వెళ్ళిపోవాలి.
సో ఓకేనా, మీరు ఎద్దును వదలాలంటే బాగా హెల్ప్ చేసేవాళ్ళనా?
నాకు చాలామంది ఉన్నారు. డాక్టర్ రమేష్ వస్తాడు, ఈ హేమంత్ వస్తాడు, ఇంకా వినోద్, మెయిన్గా వినోద్ వస్తాడు. నాకు ఎద్దుని బాగా చూసుకొని ఇదనిందని ఎంటీ జగ్గా అని ఒక పిల్లోడు ఉన్నాడు, బ్రాహ్మణ పిల్ల. ఆ అబ్బాయి A to Z నాకు పలకలు చేయించేది కానీ ఎద్దులు పట్టుకొని వదిలేది అంతా ఎంటీ జగ్గా అనే పిల్లడు.
ఓకే, ఇంకోటి మీ పలకలు చూస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి శివాజీ గారిది. సో దానికి ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది ఒక పలక్కి?
అది అవుతుంది 7,000 దాకా అవుతుంది, 7,000 నుంచి 10,000 దాకా అవుతుంది.
7,000 దాకా అవుతుంది. ఓకే, ఆ పలకలు మీరు ఎక్కువ కడతా ఉంటారు కదా, మిమ్మల్ని చూసి ఇద్దరు ముగ్గురు కట్టినారా లేకపోతే మీ ఫ్రెండ్స్?
మేము స్టార్ట్ చేయను. దాని తర్వాత నా తోట మా ఊర్లో మా తమ్ముడు ఒకడు నా గోవర్ధనం, ఆ అబ్బాయి నా ఎద్దు వెనకనే వేస్తాడు ప్రతిరోజు. మేము ఆ ఇద్దరమే ఆ పలకలు స్టార్ట్ చేసింది.
ఓకే. సో ఎందుకు కడుతున్నారు అట్లేం విమర్శలు ఏం రాలేదు?
అవేమి ఉండదు.
ఓకే. సో ఇంత ఖర్చు పెట్టి కూడా మీ సొంత ఫోటోలు వేసుకోకుండా, అంటే ఆయన అంటే ఓన్లీ అభిమానంతోనే, ఇంక ఈ ఎద్దు మీద అదే చూస్తాం, వేరే పలకలేదు చూడం.
అభిమానంతోనే, అవును, వేరే పలకలేదు, దాన్నే చూడాలనుకుంటున్నా.
ఓకే. ఓకేనా. ఒక పండగకి మీకు 6 పండుగలు అన్నారు కదా, ఒక పండగకి యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుందా?
అవుతుంది 10,000 పైన అవుతుంది.
ఇంటి నుంచి ఇంటికి వచ్చే వరకు 10,000.
ఆ బాడుగులు, పలక డెకరేషన్లకి అక్కడ ఖర్చు అంతా 10,000 పైనే, తక్కువ అవుతాయి కాదు.
ఓకే. ఓకే. మీరు ఇప్పుడు 6 పండుగలు అన్నారు, 6 పండుగల్లో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
ఏది లేదు, ఏ ఊర్లో లేదు.
ఇంతవరకు లేదు.
ఇంకోటి అదే కొమరగుంటలో.
అవును, కొమరగుంట నాకు చెప్పింది ఏంటంటే ఎక్కడా లేదు 3 రౌండ్లు వేసారంట. దానికి రీజన్ ఒకే పండుగలో 3 రౌండ్లు అంటే కొంచెం
అది ఎద్దు వెనకొచ్చేది మా తమ్ముడు ఎద్దు, ఇది లాంగ్ లెంత్ నుంచి వదులుతూ ఉంటే కొద్దిగా క్రాస్ అయింది, అది ముందు పాస్ అయిపోయింది. అది లాస్ట్లో వచ్చినాకల్లా దాన్ని జెండాలు పట్టుకొని తిప్పేశారు. ఇదేమనుకునింది, ఇదే అలా ఎండింగ్ అనుకొని దాన్ని గుద్దేసి నిలిచిపోయింది.
ఓకే, జెండాలు బట్టి తిప్పేశారు.
తిప్పేశారు ఆ ఎద్దుని. ఇది దాన్ని గుద్దటంతో అది వెళ్ళిపోయింది ముందరికి, ఇది అక్కడ చిక్కుకునింది. కానీ పలక అయితే తీయలేదు, అంటే ఎద్దు వచ్చి నిలిచిపోయింది, మేము పట్టలేదని చెప్పి పలక ఇప్పకుండా వదిలారు. అక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఇచ్చేసారు, రమేష్ రిద్ది లేదు ఇంక అయిపోయింది, పట్టేశారు, దాని సీన్ అయిపోయింది అంటా ఉంటే నా పక్కన నిలబడుకుండే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే ఆ మాట అంటా ఉంటే నాకు ఇదే విధానికి కాలేదు. దీన్ని ఆ సిచ్యువేషన్లో చూస్తాను కూడా అనుకోలేదు, ఏమీ ఆలోచించలేదు. అప్పటికప్పుడే రిటర్న్ పట్టుకోమినా ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయలేదు. అదే పలకతో ఊడిపోయినా పర్లేదు, మన ఎద్దు పోవాలి, పూజ చూపించాలని వదిలినాను. వదిలినాకల్లా కానీ నాకు సాటిస్ఫాక్షన్ కాలేదు. ఫస్ట్ రౌండ్ కంటే ఇంకా బీభత్సంగా వచ్చింది. ఇంకా దీని పర్ఫార్మెన్స్ ఇంకా అందరికి తెలియాలని చెప్పి అవ్వలేదు.
అంటే రెండో రౌండ్తో కూడా మీరు సాటిస్ఫై అవ్వలేదు.
దీని పర్ఫార్మెన్స్ ఇంకా ఉండాలి, దీన్ని చూపించాలని చెప్పి మళ్ళీ వెంటనే ఏ నిమిషం వెయిట్ చేయకుండా మూడో రౌండ్ కూడా అదే విధంగా వదిలినా అదే ఫాస్ట్ వచ్చింది.
ఓకే. సో దాంతో 3 రౌండ్లు వేయాల్సి వచ్చింది.
3 రౌండ్లు.
మూడో రౌండ్కి సాటిస్ఫైడ్.
అవును,
సో ఎవరైతే మన అనుకుంటారో వాళ్ళే మిమ్మల్ని అనేసరికి నీ ఎద్దు పని అయిపోయిందనే ముందరికి మీకు సో తట్టుకొని కాకుండా 3 రౌండ్లు వేశారు.
కొద్దిగా
ఓకేనా. ఒక మాటలో ఫైనల్గా మీ ఎద్దు గురించి గర్వంగా ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
నా ఎద్దు అంటే గుణంలో దేవత. ఎవరు నేనే కాదు, నాకు లచ్చి పండ్లున్నా ఎవరు పిల్లలు పట్టుకోరమ్మన్నా పట్టుకోవచ్చు, కడేస్తారు, వదులుతారు. దాని గుణంలో దీన్ని నచ్చింది, దీన్ని మించి ఇంకొకటి లేదు. ఎవడైనా పండగలో పసిబిడ్డ పండగ తెలియనోడు వచ్చి పట్టుకున్నా కూడా నెమ్మదిగా ఉంటుంది, ఎవరినైనా వదిలిస్తుంది. కానీ వదిలేనాకల్లా ఒకసారి జనాల్లో పొట్టేదానికి దొరకదు.
ఓకే.
పండగలో జనం దాటినాకల్లా మళ్ళీ ఎవరికైనా దొరుకుతుంది,
ఓకే. సో గుణంలో చాలా మంచిది. ఎవరు తెలియని వాళ్ళు, ఎద్దు గురించి తెలియని వాళ్ళు కూడా రాణిస్తుంది, పండుగలో మాత్రం పలకేదు.
రానిస్తుంది పలకి.
సో అది ఇంకోటి నా ఫైనల్గా చెప్పాలంటే ఇప్పుడు జెండాలు బట్టి అడ్డం తిరిగింది అన్నారు కదా, జెండాలు బట్టే దాని గురించి ఏమన్నా ఒక మినిట్ మాట్లాడతారా? అటు పట్టచ్చు అంటారా, ఏమంటారు?
జెండాలతో పట్టకూడదు. ఇంకోటి ఏమంటే అంత హైట్ కట్టడం కూడా మందే తప్పు.
ఒకప్పట్లో జెండాలు లేకుండా కడతా ఉన్నారు. పలక ఎత్తుకో వస్తే హైలైట్ ఎద్దు అంటా ఉన్నారు. దాని తర్వాత జెండాలు ఎత్తుకో వస్తే హైలైట్ ఎద్దు అంటారు. ఇప్పుడు నెమలీకలు కాడికి వచ్చినాయి. నెమలీకలు ఏమంటే పలక ఒక హైట్ ఉంటే నెమలీకలు రెండింతల హైట్లు ఉన్నాయి. దానివల్ల కాక కొన్ని ఏం చేస్తాయి, హైట్ ఎక్కువ ఉంటే ఇట్ట ఊపిస్తాయి. దాన్ని మనం ఏం చేయలేం. అంటే ఊపించినప్పుడు జెండాలు పట్టకూడదు యాక్చువల్గా, కానీ పడుతున్నారు. అది మన తప్పు అనుకొని ఇది అనుకోవాలి.
ఓకే
దారాలు పట్టినా ఇవి పట్టినా మందే తప్పు, అది మెయిన్.
ఓకే. సో జనాలు అయితే జెండాలు ఆ నెమిలికలు పట్టకూడదు, బట్ మనం ఓవర్ హైట్ వేసే దానివల్ల అది ఇట్లా తడికిల నుంచి పడుతున్నారు.
దానివల్ల వాళ్ళు లిమిట్గా వేసుకొని వదిలితే అది ఇవి వచ్చే ఫాస్ట్కి అవి దొరకవు, అవి నెమలికి కాడ ఇవ్వవు.
సో లిమిట్గా వేసుకోవాలి, మనం కూడా మన పాయింట్లో లిమిట్గా వేసుకోవాలి.
లిమిట్గా వేసుకొస్తే ఎక్కువ ఓవర్ హైట్ వేస్తే దానివల్ల ఎద్దులు ఇబ్బంది పడతాయి.
ఓకే, సో అలా వేయడం వల్ల జనాలకు కూడా అది పీక్కోవాలని అనిపిస్తుంది.
ఆశ ఆశ పెడతాయి.
సో ఇద్దరు కంట్రోల్లో ఉండాలంటారు.
అవును అవును.
ఓకేనా? సో ఎద్దు ఈయన్న కూడా చాలా పండుగల్లో ఒక్కడే వదిలేరంట, ఆయన మాటలు తెలుసుకుందాం. హాయ్ బ్రో, చెప్పండి బ్రో మీ ఎద్దు గురించి. మీ పేరు ఫస్ట్?
నా పేరు హేమంత్ బ్రో.
ఓకే, మీ ఎద్దు గురించి చెప్పండి.
మా ఎద్దు గురించి అంటే ఇంతవరకు చెప్పారు కదా, ఎక్కడైనా మేమే ఆయన లేకపోయినా కానీ మొన్న లాస్ట్ కమ్మాల మెట్లు ఆయన రాలే అసలు, మేమే దొరకపోయినాము, కట్టుకోదులుకున్నాము. ఫస్ట్లో ఉందని ఓపిక ఉండింది, మళ్ళీ లాస్ట్కి వచ్చి జనాలు దాటుకొచ్చినాక మళ్ళీ దొరికిపోయింది, పట్టుకొచ్చేసినాము. అది బ్రో దీని గుణం నచ్చి ఉన్నాము
ఓకే, సో ఓనర్ గారు లేకపోయినా కూడా మీరే కూడా వదిలేదానికి అనుకూలిస్తుంది అంటారు.
అనుకోలేదు.
ఓకే బ్రో, పర్ఫార్మెన్స్ పరంగా కొంచెం గర్వంగా చెప్పాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
పర్ఫార్మెన్స్ పరంగా గర్వంగా అంటే ఏం చెప్తాము, అది వచ్చే స్పీడ్ ఉంటుంది కదా, స్పీడు మళ్ళా ఆ తల తిప్పడం అది బ్రో.
సో తల ఎత్తుకొని వచ్చే విధం ఆ స్పీడ్ నచ్చుతుంది. ఓకే, మీరు 6 పండుగలు వదిలన్నారు కదా, మీకు పర్సనల్గా ఏ పండుగ ఇష్టం బ్రో?
ఎగువ కనకాపురం బ్రో, కనకాపురమే.
ఓకే, మీకు కూడా కనికాపురం.
ఆ రోజు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయాలి అంత పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనేసి, మా ఎక్స్పెక్టేషన్స్ మించిన లెవెల్ పర్ఫార్మెన్స్ కనకాపురంలో ఇచ్చింది.
ఓకే, సో గైస్ ఆ క్లిప్ అయితే నేను పెడతాను చూడండి, చాలా బాగా వచ్చింది ఎద్దు అయితే. సో గైస్ విన్నారు కదా, ఇది ఎద్దు గురించి అయితే, ఆర్ఆర్ గజేంద్ర ఎద్దు గురించి అయితే. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.
ఓకే.